We want correspondent నిర్లక్ష్య వైఖరి, కరస్పాండెంట్ నిర్లక్ష్య వైఖరి, కరస్పాండెంట్ మొండి వైఖరి. We want, we want. చెల్లించాలి నిలిపివేసిన జీతాలను వెంటనే, నిలిపివేసిన జీతాలు వెంటనే, న్యాయం చేయాలి. నిలిపివేసిన జీతాలు వెంటనే. కరస్పాండెంట్ నిర్లక్ష్య వైఖరి, కరస్పాండెంట్ నిర్లక్ష్య వైఖరి, కరస్పాండెంట్ నిర్లక్ష్య వైఖరి. ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. We want, we want, we want, we want. నిలిపివేసిన జీతాలను వెంటనే, నిలిపివేసిన జీతాలను వెంటనే, నిలిపివేసిన జీతాలను వెంటనే. న్యాయం చేయాలి అధ్యాపకులకు వెంటనే, న్యాయం చేయాలి అధ్యాపకులకు వెంటనే. దిగిరావాలి మేనేజ్మెంట్ వెంటనే. We want, we want, we want.
సుప్రసిద్ధమైనటువంటి కళాశాలగా పేరొందినటువంటి AFDT కళాశాల అనేక వేల మంది విద్యా సౌకర్యాలు లేనటువంటి, అవకాశాలు లేనటువంటి ఆ సమాజంలో ఉన్నటువంటి ఆ రకమైనటువంటి ఆ విద్యార్థులందరినీ ఒక ఉన్నతమైనటువంటి దేశ దేశాల్లో వివిధ వృత్తుల్లో వివిధ ఆధ్యాత్మిక కేంద్రాల్లో ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దినటువంటి కాలేజీ ఈ మలికిపురంలో ఉన్నటువంటి AFDT కళాశాల. ఆ కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకులు ఈవేళ చాలా బాధాతప్త హృదయాలతో వాళ్ళ రోడ్డు మీద ఉండడం ఇది సమాజానికి ఇది మంచిది కాదు. వారు న్యాయమైనటువంటి కోరికను పరిగణలోకి తీసుకుని పరిష్కరించాలని యాజమాన్యాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ, ఆ బాధాతప్త హృదయాలతో వారిలో ఉన్నటువంటి ఆ విద్య, ఆ సౌభ్రాతృత్వాన్ని విద్యార్థుల పట్ల చూపిస్తూ విద్యార్థుల్ని సమాజం యొక్క శ్రేయోభిలాషులుగా, సమాజానికి ఒక ఉత్పత్తిదారులుగా తయారు చేస్తున్నటువంటి అధ్యాపకులందరినీ వారి యొక్క ఈ కఠోరమైనటువంటి ఇలాంటి నిర్ణయం తీసుకుని ఈ దీక్ష పూనడం అనే వెనుకున్నటువంటి ఆంతర్యం, ఆ బాధ నేను అర్థం చేసుకున్నాను.
వారికి నా పరిపూర్ణమైనటువంటి మద్దతు, ఏ విషయాన్నైనా ఎవరితోటైనా రిప్రజెంట్ చేయగలిగినటువంటి చేయమని అధ్యాపకులు కనుక నన్ను కోరుకున్నట్లయితే తప్పకుండా నా సహాయ సహకారాలన్నీ వారికి వినియోగిస్తానని ఈ సందర్భంగా వారికి మాటిస్తూ, వారికి నా పరిపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ, ఇది ఉపాధ్యాయుల యొక్క హక్కు. అది 30 రోజులు వాళ్ళ కళాశాలలో విద్యార్థులకి విద్యను బోధిస్తూ కళాశాల యొక్క సౌఖ్యం కోసం, కళాశాల యొక్క ప్రాచుర్యాన్ని కాపాడుతూ వాళ్ళకి ఏదైతే బ్రతుకు తెరువుగా ఉన్నటువంటి ఆ అధ్యాపకులు అన్నటువంటి లేకపోతే ఆ లెక్చరర్గా పిలువబడుతున్నటువంటి ఆ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వారు ఈ రోడ్డు మీద ఉండడం ఈవేళ ఇది మంచి పద్ధతి కాదు, మంచిది కాదు. దీన్ని వెంటనే మేనేజ్మెంట్ వారు పరిగణలోకి తీసుకుని ఒక అడుగు ముందుకు వచ్చి వీళ్ళని లేదా మీరే వీళ్ళని పిలిచి కూర్చోబెట్టుకుని మాట్లాడుకుని పరిష్కరించడానికి కేవలం ఒక 10 నిమిషాల సమయం సరిపోద్ది అన్నటువంటి చిన్న సమస్య ఇది. వాళ్ళు ఏమి గొంతమ్మ కోరికలు కోరడం లేదు, లేకపోతే సుమారు 10-15 కోరికలతో వాళ్ళకి నిరసనలో కూర్చోలేదు. వాళ్ళకి జీతాలు ఇవ్వండి, మాకు జీతాలు ఇవ్వండి, మేము పనిచేసిన దానికే జీతాలు ఇవ్వండి అన్నటువంటి ఏదైతే మాట అడుగుతూ ఉన్నారో ఉపాధ్యాయులు, వాళ్ళ యొక్క కోరికను నెరవేర్చవలసినటువంటి బాధ్యత మేనేజ్మెంట్ వరకు ఉందన్నటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను.
ఈ రోడ్డు పక్కన దీక్ష చేస్తూ ఉన్నారు. వీళ్ళు దీక్ష చేయడం కాదు ఇది, వీళ్ళు తమ అధ్యాపకులకు జీతాలు రావట్లేదని వాళ్ళ అధ్యాపకులు చేస్తున్న దీక్షకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఎందుకు అధ్యాపకులకు జీతాలు ఇవ్వట్లేదని మేనేజ్మెంట్ మేము అడిగినప్పుడు మేనేజ్మెంట్ చెప్తున్నది ఏంటంటే, ఈ కళాశాల గవర్నమెంటైజేషన్ చేయమని చెప్పేసి మేము వెళ్ళాం. ఆ గవర్నమెంటైజేషన్ చేసే ప్రాసెస్లో కొంతమంది ఈ కళాశాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు, ఈ స్థలాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కేవలం ఇంటి పేరుందని ఒకే ఒక సాగుతో దీని మీద కోర్టుకు వెళ్ళారు. ఆ ప్రభుత్వ పరమైనటువంటి గవర్నమెంట్ కాలేజ్ అవ్వాల్సినటువంటి ఈ ట్రస్ట్ ఇవాళ మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉంది. నేను అడుగుతున్నాను మేనేజ్మెంట్ ఏంటంటే, ఈ అధ్యాపకుల్ని రిక్రూట్ చేసుకుంది మీరు రిక్రూట్ చేసుకున్నారా, గవర్నమెంట్ రిక్రూట్ చేసుకుందా? గవర్నమెంట్ రిక్రూట్ చేసుకుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ జీతాలు చెల్లిస్తుంది. అప్పుడు మేము ఖచ్చితంగా గవర్నమెంట్ మీద పోరాటాలు చేస్తాం. వీళ్ళని రిక్రూట్ చేసుకుంది మేనేజ్మెంట్ రిక్రూట్ చేసుకుంది. గత కొన్ని సంవత్సరాలుగా సుమారుగా 18-20 సంవత్సరాలుగా ఇదే కాలేజీలో 2000 రూపాయలకి, 3000 రూపాయలకి, 7000 రూపాయలకి, ఇవాళ 10,000 రూపాయలకి జీతానికి పనిచేస్తూ ఉన్నారు. ఒక సామాన్యుడు, కూలి పని చేసుకున్నటువంటి సామాన్యుడు కూడా ఇవాళ 15-20 వేల రూపాయల జీతం సంపాదించుకుంటున్న పరిస్థితుల్లో డిగ్రీలు చదివి, ఎంఎస్సీలు చదివి, ఎంఏ బీఈడీలు చదివి ఇవాళ 10,000 రూపాయలకి ఈ కళాశాలలో వృత్తి నిర్వహిస్తూ ఉన్నారు ఉపాధ్యాయులు. ఎంతోమంది ఐఏఎస్లు కాలేజీ నుంచి వెళ్ళారు, ఎంతోమంది ఐపీఎస్లు కాలేజీ నుంచి వెళ్ళారు, ఎంతోమంది డాక్టర్లు కాలేజీ నుంచి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా అంత పెద్ద స్థానంలో ఉన్నారు, అంత పెద్ద హోదాలో ఉన్నారు. కారణం ఎవరంటే వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ కుటుంబాల్ని త్యాగం చేసినటువంటి లెక్చరర్లు మాత్రమే.
వాళ్ళు కష్టపడి 10,000 రూపాయలకి 5,000 రూపాయల జీతానికి పనిచేస్తూ ఇవాళ వాళ్ళకి చదువు చెప్పారు కాబట్టి ఇవాళ ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారు. ఇక్కడ స్థానికంగా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు వరప్రసాద్ గారు కూడా ఒకప్పుడు ఈ కాలేజీ విద్యార్థి అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇంకో విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. మేనేజ్మెంటు మా దగ్గర డబ్బులు లేవని, లేకుంటే మేము డబ్బులు ఇవ్వడానికి మా దగ్గర జీతాలు ఇవ్వడానికి మాకు డబ్బులు లేవని చెప్పి ఒక కుంటి సాకును చూపిస్తూ ఉంది. ఇవాళ ఇదే 7.5 ఎకరాల ఆస్తికి సంబంధించి కొన్ని కట్టడాలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని షాపులు రెంట్లకు ఇచ్చారు. ఇక్కడ సుమారుగా 2-3 సంవత్సరాలుగా రెంట్లు చెల్లించట్లేదు. ఎందుకని మీరు రెంట్లు అడగట్లేదు వాళ్ళంటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి సమాధానం చెప్తున్నాడు కరస్పాండెంట్. ఇవాళ పూర్తిగా కరస్పాండెంట్ గారి నిర్లక్ష్య వైఖరి ఇది. కేవలం కరస్పాండెంట్ అనేటువంటి వ్యక్తి ఉపాధ్యాయుల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నాడు ఇక్కడ ఆయన. ఇవాళ ఆయన ఏ కారణం చేత ఉపాధ్యాయుల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తారో మాకు తెలియదు, కానీ ఆయన చేసే కక్ష సాధింపు చర్యల వల్ల విద్యార్థుల జీవితాలు ఇవాళ రోడ్డును పడాల్సిన పరిస్థితి ఏర్పడినాయి. వాళ్ళు ఉపాధ్యాయులు వారి కుటుంబాలను పోషించుకోవడానికి, ఆ ఆకలి కేకల్ని మార్చుకోవడానికి ఇవాళ రోడ్డుకి ఎక్కారు. మా జీతాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు మాకు చదువు చెప్పినటువంటి అధ్యాపకులు ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకి మేము మద్దతుగా నిలుస్తామని చెప్పి కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా వచ్చి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ప్రజా సంఘాలందరూ వచ్చి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికైనా మేనేజ్మెంట్ దిగి రావాలా. ఖచ్చితంగా అధ్యాపకులు ఏ అయితే కనుక డిమాండ్స్ పెట్టారో ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా తక్షణమే నెరవేర్చాలి. లేని పక్షంలో కాలేజీ బంద్కు కూడా పిలుపునిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని పై స్థాయి వరకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. రానున్న రోజుల్లో ఈ ఉద్యమాన్ని తీవ్రప్రదం చేస్తాం, బంద్కు పిలుపునిస్తాం. ఈ కాలేజీ సంబంధించి, ఈ ట్రస్ట్కి సంబంధించి ఏ ఏ ఆస్తులు అయితే ఉన్నాయో ఈ ఆస్తుల్ని ఎవరెవరైతే అనుభవిస్తూ ఉన్నారో, ఎవరెవరైతే షాపులు రెంట్లకి తీసుకుని నడిపిస్తూ ఉన్నారో వాళ్ళను కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. మేనేజ్మెంట్ తక్షణమే కనుక చర్యలు తీసుకోకపోతే దీని యొక్క పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి, తీవ్రంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.